హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా
హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా.
సూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె పాల వెళ్ళి మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున ఉడత మాయమ్మ, తల్లి నీ కడుపున ఉడత మాయమ్మ.
సూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.
తొలికోడి కూయంగా తెల తెల్లవారంగా పాలు కడవల్ల నిండా పల్లె బంగారు కొండ పాలు కడవాయేరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల ముగ్గుల్లో సిగ్గులలికే పల్లె సంక్రాంతి సంబరాలు
చూరమ్మో.
అంబరాన్ని దాకే మాయమ్మ, అంబరాన్ని దాకే
మాయమ్మ. సూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.
పుండ్లున్న సుండ్రున్న సీదారించకుండా ఊడిగా మెంతో చేసే మాయన్న మంగాలన్న పల్లంత మైలా తీసి మల్లె పువ్వుగా చేసి ఓహో ఓహో అంటూ పల్లాకి మోతైనావు మహడేలును మదిలో దలిసి ఓరన్నో. ఊరికే దివిటైనావా మాయన్న, ఊరికే దివిటైనావా మాయన్న,
సూడసక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాలవెల్లి.
ఓ మట్టిని ముద్ద చేసి మా కూటికి కుండైనావా, గౌడన్న కళ్ళు గీసి పల్లెంతా కళ్ళు పోసి పొద్దంతా బట్టానేరా గుండె దారాపు కండ, ఆరు గజాల చీర అగ్గి పెట్టెల్లో పెట్టే చేతి కుల వృత్తులకు చూడమ్మో. చెయ్యెత్తి దండం పెడతా మాయన్న, చెయ్యెత్తి దండం పెడతా మాయన్న.
సూడసక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాలవెల్లి.
ఆహా ఆహా అల్లల్ల నీరల్లా గొల్ల కురుగాల మంద ఊరు మేలు గోరే వీరన్న దండాలన్న, కొత్త గాలి తిప్పి పొద్దంతా ఒత్తి ఒత్తి గొడవలకు కత్తైనావు, నాగల్ల కర్రైనావు, కమ్మారి కొలువైనావు ఊరన్నో. మా ఊరికి చెలిమైనావా మాయన్న,
మా ఊరికి చెలిమైనావా మాయన్న. సూడసక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాలవెల్లి.
ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఎన్నెల్లో,
ఏలేలో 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 ఎన్నెల్లో, ఏలేలో ఏలేలో ఎన్నెల్లో, ఏలేలో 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 ఎన్నెల్లో.
కాళ్ళకి చెప్పైనా దండోరాడపైనావు, పల్లెకు చివరానుంటూ ఊరికే కాపైనావు, ఎండవానల్లో నీవే, సేను సెలకల్లో నీవే, అయ్యారే మాయన్న అన్ని పనులల్లో నీవే, సరిరారు నీకెవరు చల్లంగా ఉండాలి మాయన్న,
చల్లంగా ఉండాలి మాయన్న. సూడసక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా పల్లె పాలవెల్లి.
Thank you, thank you so much. గట్టిగా చప్పట్లు ఒకసారి అందరు కూడా, అందరు కూడా ఒకసారి చేతులు లేపి జై బీసీ,
జై బీసీ.
బీసీ అంటే ఎట్లుండాలి కొంచెం ఇంకా. జై బీసీ,
జై జై బీసీ.
చేతులు లేస్తలేవు అందరు. చేతులున్న ప్రతి ఒక్కరు చేతులు లేపాలి, నోరున్న ప్రతి ఒక్కరు అనాలి జై బీసీ, మా గుడ్డోళ్ళ చేతులే లేస్తున్నాయి, అందరు లేపాలి జై బీసీ,
జై జై బీసీ.
జై బీసీ.
బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్ట్ అని నిరూపించాలి మనం అందరం కూడా. చలో రెడీయా? ఒక్కసారి అందరం కూడా జై బీసీ, జై బీసీ, మా గుడ్డోళ్ళ చూస్తుంటే నిజంగా నాకు ఒక చక్కటి పాట గుర్తొస్తుంది.
జై జై బీసీ, జై జై బీసీ.
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర పండుగ, బోనాల పండుగ, అవునా కదా?
ఓకే,
అరే అరే ఒకేసి డప్పులట ఒక శివ సత్తులట,
ఒకేసి డప్పులట ఒక శివ సత్తులట,
ఒకేసి డప్పులట ఒక శివ సత్తులట,
ఒకేసి డప్పులట ఒక శివ.
కాలు గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, కాలు గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
రెండేసి
రెండేసి రెండేసి డప్పులట రెండేసి వాసత్తులట,
రెండేసి డప్పులట రెండేసి వాసత్తులట,
రెండేసి డప్పులట రెండు శివాసత్తులట,
రెండేసి డప్పులట రెండేసి వాసత్తులట.
కాలు గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
కాలు గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
కదలియమ్మ మావురాలెల్లమ్మ.
అరే కాలు కదిలి అమ్మ మావురాలెల్లమ్మ.
కదలియమ్మ మావురాలెల్లమ్మ.
అరే గజ్జె కదిలి అమ్మ మావురాలెల్లమ్మ.
కదలియమ్మ మావురాలెల్లమ్మ.
Thank you, thank you, thank you. మరొకసారి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖకు మరొకసారి మా వంగ శ్రీనివాస్ గౌడ్ అన్న బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి అందరూ కూడా జై బీసీ.
జై జై బీసీ.
జై జై బీసీ అన్న.